Hi hi, welcome to my channel. ఈరోజు ఇంకొక కథతో మీ ముందుకు వచ్చానండి. ఆ కథ పేరు వచ్చి ఆ చివరి ఇంటి దీపం. గ్రామం శాంతి నిశ్శబ్దం, కానీ ఏదో దాగిన నిజం. రాత్రి 10 అయ్యింది. గాలి గట్టిగా ఊదుతుంది. మా ఊరు కొత్తగడ్డే. రోజు పూట చూస్తే ఓ స్వర్గం లాంటి గ్రామం. పచ్చని పొలాలు, నీటి కాలువలు, బావులు, అన్నీ మంచి వాతావరణం. కానీ రాత్రి అయ్యాక గ్రామంలో ఒక రోడ్డే ఉంటుంది. ఆ రోడ్డుకి చివర్లో 7 ఏళ్లుగా ఖాళీగా ఉన్న ఒక ఇల్లు. ఎవరు దాని దగ్గరికి కూడా వెళ్ళరు. ఎందుకంటే రాత్రిళ్ళు ఆ ఇంట్లో దీపం వెలుగుతుందని అందరూ చెప్తారు. కానీ ఆ ఇంట్లో ఎవ్వరూ ఉండరు. ప్రతి రాత్రి అర్ధరాత్రి 12 గంటలకి ఒక చిన్న కాంతి ఆ ఇంటి కిటికీ నుంచి బయటికి వస్తుంది. మరి కొన్ని నిమిషాల తర్వాత ఆ కాంతి కనిపించకుండా పోతుంది. ఎవరు దగ్గరికి వెళ్ళలేదేమో, కానీ అప్పుడప్పుడు ఒక అమ్మాయి పాడే పాట లాంటిది నవ్వులు, చప్పుళ్ళు వినిపిస్తూ ఉంటాయి. ఈ కథను అంతా మర్చిపోయినా నేను మాత్రం మర్చలేను. ఎందుకంటే ఈ ఇంటికి దగ్గరగా ఉన్న ఇల్లే మా ఇల్లు. నా పేరు శ్యామల. నాకు నిజం తెలుసుకోవాలి. నేను 18 సంవత్సరాలు. మా అమ్మ నాన్న ఇద్దరు పొలాల్లో పనిచేస్తారు. రాత్రుళ్ళు నేను ఒంటరిగా ఉంటాను. ఆ ఇంటి మీద నాకు అప్పటి నుంచి భయం, కానీ ఆసక్తి ఎక్కువ. ఇంకా ఎక్కువగా ఆ ఇంట్లో ఎందుకు ఇంకా దీపం వెలుగుతుందో తెలుసుకోవాలని కోరిక. ఒకరోజు మా పక్కింటి వృద్ధుడు రామయ్య నాతో అన్నాడు, "శ్యామల, ఆ ఇంటి దగ్గరకు పోకు. ఆ ఇంట్లో అమ్మాయి ఆత్మ ఉంది అంటారు." నేను అడిగాను తనని, "ఎవరండి అలా అంటున్నారు? నిజంగా ఎవరైనా చూసారా?" రామయ్య కాళ్ళ దగ్గర చూసుకుంటూ అన్నాడు, "చూసిన వాళ్ళే తిరిగి రాలేదు." నాకు భయం వేసినా ఆసక్తి ఇంకా ఎక్కువైంది. ఆ ఇంటి నిజం ఏంటో తెలుసుకోవాలి అనుకున్నాడు. ఆ ఇంట్లో ఒకప్పుడు ఒక కుటుంబం ఉండేది. రమేష్, అతని భార్య సావిత్రి, వాళ్ళ 10 ఏళ్ల కుమార్తె లీల.
ఏడేళ్ల క్రితం అర్ధరాత్రి వాళ్ళ ఇల్లు అకస్మాత్తుగా మంటల్లో కాలిపోయింది. రమేష్, సావిత్రి బయటపడిపోయారు. కానీ లీల మాత్రం లోపలే మంటల్లో. ఆ రోజు నుండి రమేష్, సావిత్రి గ్రామం వదిలిపోయారు. అయితే విచిత్రం ఏమిటంటే ఆ ఇల్లు పూర్తిగా కాలిపోలేదు. ఇంటి లోపలి అన్ని గదులు కొంచెం పూడిపోయినప్పటికీ లీల గది మాత్రం ఎటూ మాసిపోలేదు. గోడల మీద ఉన్న ఆమె డ్రాయింగ్స్, టాయ్స్, పుస్తకాలు అన్నీ అలానే ఉన్నాయి. గ్రామం వాళ్ళు అంటారు, ఆమె ఆత్మ ఇంకా అక్కడే ఉందని. నిజం తెలుసుకోవాలని నేను నిర్ణయించుకున్నాను. ఒకరోజు రాత్రి గాలి, మబ్బులు, చీకటి అన్నీ కలిసిన రాత్రి. ఆ ఇల్లు వైపుకు చూశాను. కిటికీ నుంచి ఒక చిన్న పసుపు రంగు దీపం వెలుగుతోంది. అది చూసేంతలో నా శరీరమంతా గడ్డకట్టినట్టు అయ్యింది. కానీ అదే సమయంలో నాకు ఒక ధైర్యం వచ్చింది. ఇది అంతా నిజమా లేక ఎవరో ఆడుతున్న ఆటనా? ఆ రాత్రి నేను ఆ ఇంటిలోకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. ఆ ఇంటి గుమ్మానికి ముందు నేను ఒంటరిగా రాత్రి 11:50 నిమిషములకు లోపల భయం ఉన్నా నా కాళ్ళు ఆ ఇంటివైపు నడిచాయి. నేను టార్చ్ తీసుకొని వెళ్ళాను. ఆ ఇల్లు దగ్గరికి వెళ్ళగానే గాలి పూర్తిగా ఆగిపోయింది. ఎకోలాంటి నిశ్శబ్దం. గుమ్మానికి తలుపులు బిగించి ఉన్నాయనే అనుకున్నాను. కానీ అవి నిదానంగా క్రీక్ అంటూ తామే నెమ్మదిగా తెరుచుకున్నాయి. ఇలాంటి విషయం నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. లోపల అడుగు పెట్టగానే నేను టార్చ్ వెలుగు పెట్టి లోపలికి వెళ్ళాను. ఇల్లు నాశనమయ్యింది. గోడలు పాడైపోయాయి. పొరలు చేరిన కాగితాలు, బర్న్ట్ ఫర్నిచర్స్, బ్రోకన్ టాయ్స్ ఇలాంటివి. కానీ ఆశ్చర్యం ఏంటంటే లీల గది తలుపు మూసి ఉంది. మిగతా తలుపులన్నీ పాడైపోయాయి. కానీ ఒక తలుపు మాత్రం పాతదే అయినా బిగ్గరగా ఉంది. లోపల నుంచి ఎవరో నెమ్మదిగా హమ్మింగ్లా పాట పాడుతున్నట్టుంది. నా గుండె జోరుగా కొట్టుకుంది. లీలా గదిలోని రహస్యం. తలుపు దగ్గరకు వెళ్ళాను. అదే సమయంలో పాట ఆగిపోయింది. నేను చేతితో తలుపు మెల్లగా తోశాను. తలుపు లోపలికి తెరుచుకుంది. గదిలోకి వెళ్ళగానే అక్కడ దీపం వెలుగుతోంది. ఒక చిన్న పసుపు రంగే నూనె దీపం. అదే రోజు వెలిగే దీపం. గోడలిపై చిన్న అమ్మాయి డ్రాయింగ్స్, పక్షులు, సూర్యుడు, కుటుంబం, పూలు అన్నీ ముదురు బాక్స్లో ఉన్నాయి. కానీ ఒక్క చిత్రం నా దృష్టిని ఆకర్షించింది. ఆ ఒక చిన్న అమ్మాయి బొమ్మ. అమ్మాయి చేతిలో ఒక దీపం, మరొక చేతిలో ఒక అబ్బాయి చేతిని పట్టుకొని ఉంది. ఆ అబ్బాయి ముఖం మాత్రం ఖాళీ. నేను ఆ చిత్రాన్ని చూస్తుండగానే దీపం ఒక్కసారిగా మిరుమిట్లు కొట్టింది. అప్పుడు నా వెనుక నుంచి ఒక చిన్న బిడ్డల నవ్వు వినిపించింది. అన్నయ్యా! నా గుండె ఆగిపోయినట్లయింది. మెల్లగా తిరిగాను. నా ముందు 10 ఏళ్లకు మించిన ఒక చిన్న అమ్మాయి నిలబడింది. జుట్టు పొడవుగా, తెలుపు చీర, ఎర్ర రిబ్బన్, కాళ్ళు నేలను తాకకుండా తేలిపోతున్నట్లు. ఆమె కళ్ళు పెద్దగా, తెల్లగా, లోపల ఏదో కాంతిలా ఉంది. ఆమె నాలోకి చూస్తూ నెమ్మదిగా అంది, అన్నయ్యా, నువ్వు వచ్చావు కదా. నా మాటలు రావడం లేదు, నోరు ఎండిపోయింది. ఆమె దగ్గరకు వచ్చి నా చేతిని పట్టుకోవడానికి ప్రయత్నించింది. నాకు తోడు ఉండవా అని అడిగింది. ఆమె అభిలాష చీకట్లో దాగి ఉన్న నిజం. ఆమె ఇలా అన్నప్పుడు నాకు ఒక్కసారిగా అర్థమైంది. అమ్మాయి నాకు చెయ్యి పట్టుకోవాలని అనుకుంటుంది. ఎందుకు? ఆమె దగ్గర చెప్పింది, నా అమ్మా నాన్న నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. నేను ఒంటరిగా ఉన్నాను. ఆమె ఏడుస్తుంది. కానీ ఆ శబ్దం సాధారణంగా ఏడుపు కాదు. అది పిచ్చి నవ్వు, కేకలు అన్నీ కలిసినట్టు. అది మానవ శబ్దం కాదు. ఆమె కన్నీళ్లు కాకుండా ఆమె కళ్ళ నుంచి నల్ల మచ్చల ద్రవం కారుతోంది. నేను వెంటనే వెనక్కి వెళ్ళడానికి ప్రయత్నించాను. కానీ గదిలోని తలుపు ఠాక్ అని మూసుకుంది. బయటపడడానికి పోరాటం. అమ్మాయి ముఖం ఒక్కసారిగా మారిపోయింది. ఆ ముఖం వంకరపడి, కళ్ళు ఎర్రగా ఎగిసిపడుతున్నాయి. నవ్వు పిచ్చిగా మారింది. నువ్వు నాకు తోడు ఉండాలి, నిత్యం ఎప్పటికీ అని కేక వేసింది. నేను గదిని చుట్టూ చూశాను. దీపం దగ్గర్లో ఒక పాత వుడెన్ చైర్ కనిపించింది. ఆ చైర్ని తీసుకుని తలుపుకు కొట్టాను. తలుపు కొద్దిగా విరిగింది. ఆమె కేక, పోకు! ఆ శబ్దం గది మొత్తం కంపించింది. నేను భయంగా తలుపు తెరిచి బయటికి పరిగెత్తాను. గదిలోంచి ఆ అమ్మాయి చేతులు నా పైకి చేరడానికి ప్రయత్నిస్తున్నాయి. ఇంటి నుంచి బయటపడ్డాక నేను బయటకు దూకిన వెంటనే ఇంటి తలుపులు ఒక్కసారిగా మూసుకుపోయాయి. దీపం కాంతి మసకబారిపోయి అందులోంచి గట్టిగా నవ్వులు వినిపించాయి. నాకు శ్వాస ఆడలేదు. కాళ్ళు వణుకుతున్నాయి. అయినా నేను వెనక్కి తిరిగి చూశాను. ఆ ఇంటి కిటికీలో ఆ చిన్న అమ్మాయి నిలబడి ఉంది. చిరునవ్వుతో. నాకు చేతి ఊపుతోంది. ఆమె కనుమరుగయ్యాక కిటికీ కూడా మూసుకుపోయింది. గ్రామం తెలుసుకునే కొత్త నిజం. తర్వాతి రోజు గ్రామం మొత్తం ఈ విషయం తెలిసింది. రామయ్య అన్నాడు, ఆమె తన గదిలో చిక్కుకుపోయింది. రోని దీపం ఆమెలో ఉన్న ఆత్మని బంధిస్తుంది. ఎవరైనా వచ్చి ఆమె చేతికి చేయిస్తే ఆ వ్యక్తితో ఆమె బతుకుతుందని నమ్మకం. అందుకే నిన్ను పిలిచింది. గ్రామం వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఆ ఇంటికి ఇక ఎవ్వరూ వెళ్ళకూడదు. నాన్న ఇంటి చుట్టూ రక్షణ కోసం పూజలు చేయించారు. రాత్రుళ్ళు ఆ ఇల్లు దగ్గరకు ఎవ్వరూ వెళ్ళడం లేదు. చివరికి ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఆ ఇంటి కిటికీలో ఎప్పుడూ దీపం వెలగడం లేదు. కానీ 3 రోజుల క్రితం నేను రాత్రి నిద్రపోతుంటే నా చెవిలో ఒక చిన్న పిల్లి గళం వినిపించింది. సాఫ్ట్గా, బాగా దగ్గరగా, "అన్నయ్య, ఒంటరిగా ఉండడానికి నాకు భయం వేస్తుంది." నేను ఒక్కసారిగా కన్నులు తెరిచాను. నా మంచం అడుగున ఒక చిన్న పాదం ముద్ర కనిపించింది. పొట్టిగా, చిన్నగా, పిల్లల పాదంలాగా. అక్కడే సన్నగా ఒక పసుపు రంగు కాంతి మిరమిట్టు కొట్టుకుంది. ఇది నిజంగా జరిగింది. ఇది కథండి. ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. Bye bye, friends.